ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ గుర్తుంది కదా తల్లి, శనివారం రోజు ఈ 5 వస్తువుల్ని తీసి నీ ఇంటి నుంచి దూరంగా పడివేయమ్మా. ఎందుకు అంటే ఆ వస్తువులు నీ ఇంట్లో ఉండటం వల్ల నీకు డబ్బు అన్నది కూడా చేతికి అందటం లేదు, నీ కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వటం లేదు, ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నావు. దానికి కారణం ఏంటో తెలుసా తల్లి? నీ ఇంట్లో ఈ వస్తువుల్ని ఉంచటం వల్ల. నువ్వు ఈ వస్తువులు ఉంచుకోవటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా నీ ఇంటికి రావటానికి వెనకడుగు వేస్తోంది తల్లి. అందుకే ఇన్ని బాధలు కష్టాలు. నువ్వు ఒక్కసారి గనక శనివారం రోజు ఈ 5 వస్తువుల్ని తీసి నీ ఇంటి నుంచి దూరంగా పడవేయి. దేవుళ్ళందరూ కూడా క్యూ కట్టుకుని వచ్చి మరీ నీకు డబ్బిచ్చి వెళ్తారు. ముఖ్యంగా లక్ష్మీ కుబేరులు వచ్చి నీ ఇంట్లో నాట్యం ఆడతారు, స్థిరంగా స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. అందుకే నీ ఇంట్లో ఉన్న ఆ వస్తువులు ఏంటి, ప్రమాదకరమైన ఆ వస్తువులు ఏంటి అంటే తప్పకుండా తెలుసుకొని దూరంగా పడేయి తల్లి. దానివల్ల నీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుందో నీకే అర్థమవుతుంది. నువ్వు గనక ఈ వస్తువులను తీసి బయట పడేశావు అంటే అదృష్ట దేవత నీకు ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. అదృష్ట దేవత నీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక అక్కడ నుండి నీ ఇంట్లోకి ప్రవేశించలేక అటు నుంచి అటే తిరిగి వెళ్ళిపోయే అవకాశం ఉంది. నువ్వు ఈ వస్తువుల్ని ఇంట్లో ఉంచుకుంటే నీ ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువులు ఏంటి, దానివల్ల నీకు వచ్చే ఆ ఆకరణాత్మక శక్తి ఏంటి, నెగిటివ్ ఎనర్జీ ఏంటి, దానివల్ల నీకు కలుగుతున్నటువంటి నష్టాలు ఏంటి అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్తాను. నేను జాగ్రత్తగా వినుబిడ్డ. విన్నావు అంటే నీ గుండె జల్లుమంటుంది. ఇలాంటివన్నీ నేను ఇంట్లో పెట్టుకున్నానా, ఈ వస్తువులు ఇంత ప్రమాదకరమైనవా, నా ఇంట్లో నేను ఉండని అని ఉండకూడని వస్తువులు పెట్టుకున్నానా, అంత ప్రమాదమా అని నీకే అనిపిస్తుంది. ఈ 5 వస్తువులు తీసి శనివారం లోపే నీ ఇంటికి దూరంగా పడేస్తే అంటే ఆ అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. తల్లి, నువ్వు అదృష్టవంతులు అవ్వటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. దేవతలు అందరూ కూడా వచ్చి వారి ఆశీర్వాదాలు నీకు అందిస్తారు. అలా అందిస్తే ఇక నీకు దేనికి లోటు అనేది ఉండదు.
చెప్పు. ఇక ఈ 5 వస్తువుల్లో ఆఖరి 5 వస్తువు అనేది ఏంటి అంటే అలాగే చాలా ముప్పు కూడా. అది ఉంటే ఇంట్లో నకారాత్మక శక్తి తెచ్చిపెడుతుంది. అలాంటి వస్తువు కూడా ఒకటి ఉంది. ఆ వస్తువు ఏంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తేనే నీకు అర్థమవుతుంది బిడ్డ. ఈ 5 వస్తువులు ఇంట్లో ఉంటే దానివల్ల అష్ట ఐశ్వర్యాలు, అదృష్టం అన్నది నీ ఇంట్లోకి ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు బిడ్డ, వెనక్కి వెళ్తూనే ఉంటాయి. నీ ఇంట్లో ఈ వస్తువులను చూసి భయపడి పారిపోతూనే ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే వీటిని తీస్తావో అప్పుడు అన్నీ కూడా నీ ఇంట్లోకి వస్తాయి. అంతేకాకుండా ఈ వస్తువులకి నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే శక్తి చాలా ఉంటుంది తల్లి. ఈ వస్తువులు కనుక నీ ఇంట్లో ఉంటే అష్ట ఐశ్వర్యాలు, అదృష్టం అన్నది నీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి అస్సలు ఇష్టపడదు. సకల నెగిటివ్ ఎనర్జీ రావటానికి నీ ఇంట్లోకి నువ్వు తలుపుల్ని కూడా తీసి ఉంచినట్లే, ఆహ్వానం పలికినట్టే అవుతుంది తల్లి. నీ ఇంట్లో ఈ వస్తువుల్ని ఉంచుకోవటం వల్ల నిజానికి నెగిటివ్ ఎనర్జీని, దరిద్రాన్ని నీ అంతట నువ్వే ఆహ్వానిస్తున్నావు. కాబట్టి రాబోయే శనివారం రోజున వెంటనే ఈ 5 వస్తువులను తీసి నీ ఇంటికి దూరంగా పడేయి. ఈ 5 వస్తువులకి కూడా సెలవు చెప్పేశాయి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇన్నాళ్ళు మా ఇంట్లో ఉండే ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇంత దరిద్రం మాకు తెచ్చిపెట్టినందుకు ధన్యవాదాలు. ఇక నా జీవితంలోకి రాకు, సెలవు అని చెప్పి శనివారం రోజు అన్నింటినీ కూడా తీసి నీ ఇంటికి దూరంగా వాటన్నింటినీ కనిపించినంత దూరంగా పడేయి బిడ్డ. ఇప్పుడే నీ జీవితానికి ముక్తి కలుగుతుంది. మరి మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే ఆ వస్తువులు ఏంటో తెలుసా తల్లి? శనివారం రోజునే పడేయాల్సిన ఆ వస్తువులు ఏంటో తెలుసా? ఇప్పుడే చెప్తాను, జాగ్రత్తగా విను. అలాగే ఆ 5 వస్తువులు అన్నింటినీ నువ్వు బయటకు పంపాక నీ అదృష్టంని నువ్వు ఆహ్వానించుకున్నట్లే అవుతుంది. దానికోసం ఏం చేయాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ వస్తువులన్నింటినీ కూడా నువ్వు బయటికి పంపించడం వల్ల నీ జీవితంలో, నీ ఇంట్లో ఏం జరుగుతుంది అంటే దానివల్ల నీకు ప్రకృతి సహకరిస్తుంది, నీ సాయి సహకరిస్తాడు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కాసుల వర్షం అనేది కురిపిస్తుంది, అష్ట ఐశ్వర్యాలు నిన్ను అనుగ్రహిస్తాయి, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు తల్లి, నీ జీవితానికి ఏం కావాలన్నా కూడా అవన్నీ నీ వద్దకు వచ్చి చేరుతాయి. అంతేకాదు, ఈ భూప్రపంచంలో నువ్వు దేన్నైనా కూడా ఆకర్షించగలవు. డబ్బు కానీ, సంపద కానీ, ఆస్తులు కానీ, మనుషులు కానీ, పేరు ప్రతిష్టలు కానీ, ఇలా ఏదైనా సరే ఏది కావాలి మనసా అంటే దాన్ని ఆకర్షించుకునే శక్తి నీకు పెరుగుతుంది. నీ ఇంట్లో ఉన్న ఈ 5 వస్తువుల్ని నువ్వు నీ ఇంటికి దూరంగా పడేసినప్పుడే నెగిటివ్ ఎనర్జీని నువ్వు దూరం చేసుకుంటే నీ దగ్గరికి తప్పకుండా అదృష్టం, ఐశ్వర్యం అన్నది వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఈ ఐదు వస్తువులు ఏంటి? మొదటిది పాత బట్టలు. అంటే అవి నీకు సరిపోవు, అవి నీకు పట్టవు, పైగా చిరిగిపోయి ఉన్నాయి, పైగా పనికిరావు, పైగా పాతబడిపోయి ఉన్నాయి. కానీ నీకు సమయం లేక వాటి మీద దృష్టి పెట్టక సరే అక్కడే ఉండనివ్వు, ఎవరికైనా ఇస్తే పడేస్తే పోతాయి అన్న ఉద్దేశంతో నీ బీరువాలో, నీ బ్యాగులో, అలమారలో ఉంచేశావు. ఇంకా చెప్పాలంటే బ్యాగుల్లో పెట్టేసి మంచాల కింద షెల్ఫుల మీద పెట్టి వదిలేసావు. వాటిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటావు. నువ్వు ఉపయోగించినటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడాను తప్పకుండా ఉంటాయి బిడ్డ. చూడండి, ప్రతి ఒక్కరూ కూడాను ఇంట్లో ఇప్పుడు వెళ్ళి చూశారు అంటే కనిపిస్తాయి. ఈ బట్టలు ఎన్ని ఉన్నాయి అంటే ఎంత పెద్ద మొత్తంలో ఉన్నాయి అనేది నీకే అర్థమవుతుంది. గుట్టలు బుట్టలు రాసులు రాసులుగా ఉంటాయి. కానీ దాన్ని తీయకుండా అలా దాచేసుకుంటూ ఉంటారు. ఒక్కసారి వాటన్నింటినీ బయటకు పడేసి బిడ్డ బయటకు తీసి చూడు, ఇలాంటి బట్టలు మీ ఇంట్లో ఉన్నాయి అంటే అవి మీకు సరిపోనివి, మీకు పట్టనివి, అలా ఉండిపోయాయి అంటే నువ్వన్నీ ఒకే బ్యాగులోనో లేదా బీరువాలోనో పెట్టేశావు, మూటలు కట్టి పెట్టావు అంటే దాంట్లో నకారాత్మక శక్తి నిండిపోతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది నిండిపోతుంది. ఇది మాత్రం దానివల్ల నువ్వు ఎన్ని ఇబ్బందులు పడతావో తెలుసా బిడ్డ. నెగిటివ్ ఎనర్జీ అన్నది అక్కడ పీట వేసుకుని కూర్చొని నిన్ను అల్లాడించేస్తుంది. నువ్వు వాడినవి కూడా, నువ్వు ఉపయోగించినవి కూడా, చిరిగిపోయినవి కూడా ఉన్నాయి, రంగు పోయి ఉన్నవి కూడా ఉన్నాయి. ఇలాంటి బట్టలన్నింటినీ కూడా నీకు సమయం లేక వాటి గురించి మర్చిపోయి లేదా పట్టించుకోకుండా సరే అలా ఉండని అని వాటన్నింటినీ ఎక్కడ పెడితే అక్కడ పెట్టేసి మర్చిపోయి ఉన్నావు. నువ్వు చాలామంది ఇలానే చేస్తున్నారు. దానివల్ల నీ జీవితాన్ని ఒక ఊపు ఊపేస్తుంది. నువ్వు ఈ నకారాత్మక శక్తి అన్నది ఖచ్చితంగా నిన్ను పట్టి పీడిస్తుంది. దానివల్లనే ఎన్ని కష్టాలు నువ్వు అనుభవిస్తున్నావో ఉన్నావు అని నీకు అసలు అర్థం కాదు. ఇలా పాత బట్టలు, చిరిగిపోయిన బట్టలు, వాడిన బట్టలు అన్నింటినీ కూడా బయటికి తీసి పడేయి. నువ్వు దాన్ని బయటికి పంపాలంటే ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. చిరిగిపోయిన బట్టలో, రంగుపోయిన బట్టలో, మాసిపోయిన బట్టలో ఇలాంటివి ధరిస్తే అది దరిద్రానికి సంకేతం బిడ్డ. అక్కడ ఎప్పుడూ లక్ష్మీదేవి ఉండదు, ఎప్పుడూ అలక్ష్మి ఉంటుంది, జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత ఉంటుంది. నీకు ఎంత ఉన్నా కూడా నువ్వు ఆ చిరిగిన బట్టలు, మాసిన బట్టలు అలాంటివి ధరించావు అంటే నీ దగ్గర ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ఇంకెప్పటికీ రాకుండా పోతుంది. తప్పకుండా ఆ స్థానంలో నెగిటివ్ ఎనర్జీ అన్నది ఆకర్షిస్తుంది. మనం ఏం చేయాలన్నా కూడా ఆ పనిలో నీకు సక్సెస్ అన్నది లేకుండా పోతుంది. విజయం అన్నదే లేకుండా పోతుంది. పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉండదు. ఇక ఆ చోటులో నెగిటివ్ ఎనర్జీ చోటు చేసుకుంటుంది. అలాంటి పాత బట్టలు, నువ్వు వాడిన బట్టలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అష్ట ఐశ్వర్యాలు నిలబడదు. కానీ ఇవన్నీ దరిద్రానికి సంకేతం, నెగిటివ్కి సంకేతం. ఇక్కడ నీకు నువ్వే అన్నింటినీ రాకుండా అడ్డుకట్ట వేసుకుంటూ ఉండాలి. అవరోధాలు, అడ్డంకుల్ని నువ్వే ఏర్పాటు చేసుకుంటున్నావు, నువ్వే సృష్టించుకుంటూ ఉన్నావు. వాటన్నింటినీ ఇప్పటికిప్పుడే నువ్వు బయటికి పంపేయాలి. అవి ఎలా బయటికి పంపాలో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విను. అది కూడా ఈ చివరిలో చెప్తాను. ఇక రెండో వస్తువు ఏంటంటే పాత పడిపోయిన చెప్పులు, ఇక ఖాళీ బూట్లు, ఇలా అరిగిపోయి కొద్దిగా తెగిపోయి రంగు పోయినవి, నీకు సరిపడిన సైజు కొన్నవి. ఒక్కొక్కసారి నువ్వు ఎంతో ఇష్టపడి కొనుక్కొని ఉంటావు, అది నీకు సరిపోయేది కాకుండా ఉంటుంది. ఆ చిన్నదో పెద్దదో అవుతుంది, దానిని పడివేయలేము కదా, అంత డబ్బు పెట్టాను అని అలా దాచుకుంటూ అలాగని ఎవ్వరికీ ఇవ్వవు. ఎంతో ఇష్టపడి ముచ్చటపడి కొనుక్కున్నావు, చాలా డబ్బు పెట్టి కూడా కొనుక్కున్నాను, దానికి చివరికి ఎవరికి ఇవ్వాలి నేను అని ఎవ్వరికి ఇవ్వకుండా అక్కడే పెట్టిన చోటే పాతబడిపోతూ ఉంటాయి. చిరిగిపోయి ఉన్న, రంగుపోయి ఉన్నవి, ఎందుకు పనికి రాకుండా ఉన్నవి. కానీ అలాంటి వాటిని ఏం చేస్తున్నావో తెలుసా అంటే, నువ్వు బయటకు పడివేయటానికి మనసు రావట్లేదు, డబ్బు ఖర్చు పెట్టి కొన్నా కదా, నేను ఎలా బయట పడేయాలి, బాబా అన్న సందేశం కూడా మనసులో వచ్చింది కదా, అమ్మ అన్న ఆలోచనలతోనే వాటిని అలా పెట్టేస్తూ ఉన్నావు. అవి నెలలు కాదు, వారాలు కాదు, సంవత్సరాలుగా వాటిని అలా చూస్తూ ఉన్నావు. కానీ వాటిని ఏమీ చేయవు, ఎవరికి ఇవ్వవు, బయట పడేయవు, అలాగని ఇంట్లో అట్టి పెట్టేసుకుని ఉండవు. దీనివల్ల ఏమవుతుందో తెలుసా? నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా నీకు? నీ జీవితంలో పూర్తిగా నకారాత్మక శక్తి అనేది నిండిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ, భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ అన్నది చెప్పుల వల్ల, ఈ బూట్ల వల్ల నీ ఇంట్లో నిండుకొని ఉంది. ఎందుకంటే నువ్వు వాటితో ఎక్కడెక్కడో తిరుగుతావు, ఎక్కడో నడుస్తావు, ఎటో వెళ్ళి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ షూలకి చెప్పులతో పాటు మనతో పాటు ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక నీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది నిండిపోతుంది. నీ అంతట నువ్వే నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టుకున్నట్లు అవుతుంది. ఇలా ఈ నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువులు నీ ఇంట్లో ఉన్నట్లయితే అష్టైశ్వర్యాలు, అదృష్టం అన్నది నీ ఇంట్లోకి రాదు, అడుగు పెట్టదు. ఎప్పుడైతే నువ్వు అలాంటి పనికిరాని పాత వస్తువుల్ని బయట పడవేస్తావో అప్పుడే గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉన్న అష్టైశ్వర్యాలు, అదృష్టం నీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. లేకపోతే గుమ్మం నుంచి అటు నుండి అటే వెళ్ళిపోతాయి. ఇలాంటి పాత వస్తువులు నువ్వు గనక బయట పడేసావు అంటే నీకు అదృష్టం ఎలా పట్టదో చూద్దాం బిడ్డ. అది నేను కూడా చూస్తాను, నీకు అదృష్టం ఎలా రాదు అని. ఇవన్నీ బయటపడేసిన క్షణంలోనే నీ జీవితం ఎంత మారిపోతుందో అన్నది నీ కళ్ళారా నువ్వే చూస్తావు. నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ ఎలా మారిపోతాయో అన్నది కూడా నీకే అర్థమవుతుంది. మళ్ళీ తప్పకుండా నువ్వు వాటన్నింటినీ కూడాను అనుభవిస్తావు. ఎంత ప్రశాంతంగా ఉంది అనుకుంటావు. అలా ఆ దైవిక శక్తి నీ ఇంట్లో నిండిపోవాలి. ఆ దైవిక శక్తి ఏదైతే ఉందో అది నీకు కావాలి. నీ ఇంట్లో ఒక ప్రశాంతమైన వాతావరణం కానీ అది నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. ఇక మూడవది, విరిగిపోయి పగిలిపోయి మొక్కలు పోయినటువంటి వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచకూడదు బిడ్డ. అలా గనక ఉంచినట్లయితే వెంటనే తీసి ఇంటి నుంచి దూరంగా పడేయి. అది ఎంత ఖరీదైన వస్తువైనా పర్వాలేదు, ఎందుకంటే నీ సుఖ సంతోషాల కంటే ఖరీదైన వస్తువు ముఖ్యం కాదు కదా తల్లి. అలా విరిగిపోయిన వాటిని ఏదో గమ్ము పెట్టి అతికించేద్దామా, మళ్ళీ వాడేద్దాము అన్నట్టు ఆలోచన అస్సలు చేయకు. విరిగింది విరిగిందే, అందులోనే నకారాత్మక శక్తులు నిండిపోతాయి. ఇలా ఏవైనా బొమ్మలు కానీ లేదా ఇంకా ఏవైనా వస్తువులు కానీ, ఒక పటాలు కానీ, ఒక ఫోటో ఫ్రేములు కానీ, గాజు వస్తువులు కానీ, అద్దాలు కానీ, ఇలా ఏవైనా కానీ విరిగిపోయాయి అంటే అతికించి ఇంట్లో పెట్టుకుందాం అన్న ఆలోచన వద్దు, తీసి దూరంగా బయట పడివేయి. ఇలా ఏవైనా కానీ అవి పగిలిపోయాయి అంటే దాంతో నీకు రుణం తీరిపోయిందని అర్థం చేసుకో తల్లి. అంతేకాని మళ్ళీ వాటిని తెచ్చుకోవాలనే ప్రయత్నం అస్సలు చేయకు. ఏదైనా అవ్వనివ్వు, అది నీతో రుణం తీరిపోయింది అని అంటే అది వస్తువైనా మనిషి అయినా అది నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఒక్క నిమిషం కూడా నీ దగ్గర ఉండదు. దాన్ని మళ్ళీ తెచ్చుకునే ప్రయత్నం అస్సలు చేయకు. అలా పగిలిపోయిన పాడైపోయిన వస్తువులు అసలు వాడకు. వాటిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచకూడదు. ఇక దాన్ని వాడేది లేదు అన్నట్టుగా తీసి బయట పడవేయాల్సిందే. ఆ వస్తువును బయటకు పంపించేయాల్సిందే. ఆ వస్తువు ఇంట్లో ఉన్నంతసేపు ఉంచుకున్నంతసేపు దరిద్రమే. ఆ వస్తువు నీ ఇంట్లో ఎన్నాళ్ళు ఉన్నా కూడా భయంకరమైన నరకం అనుభవించాల్సి వస్తుంది.
తల్లి ఇంట్లో ఉన్నంతకాలం కూడా చండాలంగానే ఉంటుంది. పరిస్థితులు ఎంత దారుణంగా దరిద్రంగా ఉన్నాయంటే మానసికంగా అంతా నలిగిపోతూ ఉంటావు. బిడ్డ, నువ్వు నెగిటివ్తో నిండిపోయి ఉంటుంది. నువ్వు ఏ పని అనుకున్నా కూడా అది విజయం సాధించలేవు, పూర్తవ్వదు. ఇలా కనుక పాడైపోయినవి వాడినవి ఇంట్లో ఉంటే నువ్వు ఎన్ని మంత్రాలు చదివినా, ఎన్ని తంత్రాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా కూడా, అలాగే బ్రహ్మముహూర్తంలో లేచి కూడా నువ్వు ఎలాంటి వ్రతాలు పూజలు చేసినా సరైనటువంటి ఫలితం నీకు రాదు. ఈ వస్తువుల్ని ఎప్పుడైతే నువ్వు తీసి బయటకు పారేస్తావో అప్పుడే నువ్వేం చేసినా కూడా అంతా నీకు కలిసి వస్తుంది. శుభం అనేది జరుగుతుంది, మంచి జరుగుతుంది, ఏది పట్టుకున్నా బంగారం అయిపోతుంది. ఇక్కడ చెప్పాలి అంటే నువ్వేం చేస్తున్నావు అంటే ఈ నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువుల్ని నువ్వు ఇంట్లో మొత్తం నింపేసుకుని ఎన్నో పూజలు చేస్తున్నావు, వ్రతాలు చేస్తున్నావు, ఎన్నో తంత్రాలు కూడా చేస్తున్నావు కదా. కానీ నీ పరిస్థితి ఎలా ఉంటుందంటే బిడ్డ, నువ్వు కాస్త బొద్దుగా లావుగా ఉన్నావని ఆ ఒళ్ళు తగ్గించుకోవడానికి వ్యాయామాలు, కసరత్తులు చేస్తున్నావు. అంటే ఎక్సర్సైజులు, రన్నింగ్లు అవి ఇవి చేస్తున్నావు, వాకింగ్ చేస్తున్నావు. ఆ తర్వాత అన్నం తినేటప్పుడు అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్లు తినేస్తున్నావు. మరి అలాంటప్పుడు ఎలా సన్నబడతావు కదా? మరి నువ్వు అంత వ్యాయామం చేసి ఎక్సర్సైజ్ చేసి ఫలితం ఏమైనా ఉందా? నీ ఇంట్లో కూడా అంతే తల్లి. ఇక నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువుల్ని ఇంట్లో అడ్డదిడ్డంగా పెట్టేసుకుని నువ్వు ఎన్ని పూజలు, నోములు, వ్రతాలు, తంత్రాలు, మంత్రాలు చేసుకున్నా కూడా అవి పనిచేయవు. ఎక్కడైతే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీని తెచ్చిపెట్టే వస్తువుల్ని ఇంటికి దూరంగా పడవేస్తావో అప్పుడే నువ్వు ఏం చేసినా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇవన్నీ బయటకు వెళ్ళిపోగానే గుమ్మంలో కాచుకున్న సకల దేవతలు, ముక్కోటి దేవతలు నీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక నాలుగవది, చనిపోయినటువంటి వారి వస్తువులు ఇంట్లో ఉండటం అరిష్టం. నీకు ఇష్టమైన వారైనా సరే అవ్వనివ్వు, ఎవరైనా ఎంత ప్రాణమైన వారైనా అవ్వనివ్వు, వాళ్ళవి బంగారం కాని వస్తువులు అని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు, వాడకూడదు. అంటే వారు వాడిన బంగారాన్ని అచ్చం అలా అలా వాడుకోకూడదు. అంటే వారి గుర్తుగా అలా ఉంచేసుకోకూడదు కూడా. నువ్వు వేసుకోకూడదు, ధరించకూడదు. మళ్ళీ బంగారపు షాపులోకి వెళ్ళి దాన్ని వేరే వస్తువుగా దాన్ని మార్చి నువ్వు వేయించుకోవచ్చు. అలాగని బంగారం వెండి పడేయమని చెప్పటం లేదు. అంతేకాని వారి అచ్చం అలానే వాడింది మీరు కూడా వాడకూడదు. అది అలా వాడినా కూడా నెగిటివ్ ఎనర్జీ తెచ్చిపెడుతుంది. నీ ఇంట్లో అస్సలు ఉంచకూడదు. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది కాబట్టి ఆ వస్తువు అన్నది చనిపోయిన వారి ఆ వస్తువులను తీసుకుంటాయి. వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ, వాళ్ళ పాపకర్మలు అన్నీ కూడా ఆ బంగారపు వస్తువులతో పాటు ఉంటాయి.
అది నీకు అలా వస్తూ ఉంటాయి. అందుకే వాళ్ళ పాపకర్మలను నీకు ఆకర్షించకుండా ఉండాలి అంటే చనిపోయిన వారిని వస్తువుల్ని అసలు వాడకూడదు, ఇంట్లో కూడా ఉంచుకోవద్దు. ఎందుకంటే వాటి మీద వారికి కొన్ని ఆశలు కూడా ఉంటాయి, దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎనర్జీ అన్నది చాలా ముఖ్యం బిడ్డ, శక్తి అన్నది కూడా ముఖ్యం. నీకు అష్ట ఐశ్వర్యాలు అదృష్టాలని తెచ్చిపెట్టాలంటే దైవిక శక్తి కావాలి. నీకు దరిద్రాన్ని తెచ్చిపెట్టాలంటే నకారాత్మక శక్తి కావాలి. ఇక సకల దరిద్రాలను తెచ్చిపెట్టేటటువంటి నెగిటివ్ ఎనర్జీని అనేది ఉంటుంది కనుక అలాంటివి అసలు వాడకూడదు, ఇంట్లో ఉంచకూడదు. ఇక ఐదవది, ఇల్లంతా కూడా ఎప్పుడు గజిబిజిగా ఉండకూడదు. ఎక్కడ వస్తువులు అక్కడే ఎటు చూసినా పడి ఉంటాయి. ఎక్కడ చూసినా పడేసి చిందర వందరగా ఉండకూడదు. అలా అస్తవ్యస్తంగా గజిబిజిగా ఉంటే లక్ష్మీదేవికి నీ ఇంట్లోకి రాదు. ఎక్కడ శుభ్రంగా అయితే ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నువ్వు ఎవరింటికైనా వెళ్ళావు బిడ్డ, వాళ్ళ ఇల్లు గజిబిజిగా ఉంటే, అస్వస్థంగా ఉంటే, దుర్వాసన చండాలంగా అనిపిస్తూ ఉంటే అక్కడ ఒక 5 నిమిషాలు నువ్వు కూర్చోగలవా? కూర్చోలేవు కదా. అలాగే ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోదామా అని నీకు అనిపిస్తూ ఉంటుంది. అదే ఇల్లు పరిశుభ్రంగా ఉండి చాలా దైవిక భావంతో నిండి ఉంటే ఇంకొక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామా, వెళ్దామా అని అనిపిస్తుంది కదా తల్లి. అలాగే అమ్మవారికి కూడా అంతే కదమ్మా, అదృష్టానికి కూడా అంతే కదా. ఎక్కడ పరిశుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. కొన్ని ఇళ్లల్లో ఎటు చూసినా విప్పేసిన బట్టలు, మాసిపోయిన బట్టలు, ఇంట్లోని వస్తువులు గజిబిజిగా గందరగోళంగా చిందరవందంగా ఉంటాయి, ఎటు చూసినా కనబడతాయి. అలాగే పిల్లలు వదిలేసిన బట్టలు, వాళ్ళు ఆడుకొని పారేసిన వస్తువులు చిందరవందరంగా ఎటు చూసినా అవే ఉంటాయి. ఎలా ఉంటాయంటే ఆ ఇంట్లోకి అదృష్టం అన్నది ఎలా వస్తుంది? ఆ ఇంట్లో దైవిక శక్తి అన్నది ఎలా ఉంటుంది? అసలు ఉండవు. తల్లి, ఇక నువ్వు బాబాగారు చెప్పినట్లు ప్రతీది విన్నట్లయితే నీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఇక ఒక 2 రోజులు స్నానం చేయకపోతే నిన్ను ఎవ్వరూ కూడా దగ్గరికి రానివ్వరు కదా. నువ్వు ఒకవేళ నోటిని శుభ్రం చేసుకోకపోతే నీతో మాట్లాడడానికి కూడా ఎవ్వరూ ఇష్టపడరు. అలాంటిది నువ్వు ఇల్లంతా అంత గజిబిజిగా ఉంచితే, చిందరవందరంగా ఉంచితే నీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవికి అని అష్ట ఐశ్వర్యాలు కానీ ఎలా ప్రవేశిస్తాయి తల్లి? అదృష్టం అనేది నిన్ను ఎలా వరిస్తుంది? ఇల్లంతా గబ్బు పట్టిపోయి ఉంటే కాదు.
నీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి ఎలా ఉండగలదు? అలా ఉన్న ఇంట్లో ఎప్పుడు చిరాకులు, చికాకులు, ఎప్పుడు ఏడు విడుపులు, గొడవలు ఉంటాయి. మనశ్శాంతి అన్నదే ఉండదు. అలా ఏ ఇంట్లో అయితే మనశ్శాంతి ఉండదో అక్కడ లక్ష్మీ అమ్మ ఉండలేదు. ఎందుకంటే మనిషికి ముందు వెళ్ళే దేవాలయం కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత నిన్ను నువ్వు శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 వస్తువులు కూడా రాబోయే శనివారం రోజు వీటన్నింటినీ కూడా కట్టగట్టి ఇంటికి దూరంగా పడేయి. వాటిని ఎప్పుడైతే బయట పడేస్తావో అప్పుడు నీ అదృష్టం చూడు. ఇలా చేశాక నువ్వు ఇంటికి వచ్చాక ఏం చేస్తావు అంటే, ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పుతో ఇంటినంతా శుభ్రం చేసుకో. ఆ ఇంటితో నువ్వు కూడా స్నానం చేసుకో. అలాగే చేసుకున్నాక నీ మనసులో ఇలా అనుకో, నా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని తరిమేశాను. ఇక నా ఇల్లు దైవిక శక్తితో నిండిపోవాలి. సకల దేవతలు, ముక్కోటి దేవతలు నా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి. అష్ట ఐశ్వర్యాలతో లక్ష్మీదేవి నా ఇంట్లో అడుగు పెట్టాలి. అమ్మ గుమ్మంలో ఉన్నావు కదా తల్లి, ఇంట్లో నీకు నచ్చని వస్తువులన్నింటినీ తీసి బయట పడేశాను. రా అమ్మ, ఇక వచ్చి నా ఇంట్లో ఆసీనురాలు, నా ఇంట్లో కొలువై ఉండు తల్లి అని అమ్మను ప్రార్థించుకో. ఇలా చేసావు అని అంటే గనక నీ దరిద్రాన్ని, నీ అప్పులన్నీ కూడా, నీ భయాన్ని, నీ ఆందోళనని, నీ చెడు శక్తిని, నీకున్న కనుదృష్టిని, నీకున్న నరదృష్టిని, నీకున్న సకల వ్యాధుల్ని ప్రతి ఒక్కదాన్ని కూడాను నువ్వు దూరం చేసుకున్న దానివి. అప్పుడు నీ ఇంట్లో ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఇదివరకు అనుభవించిన బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, ఆర్థికపరమైన ఇబ్బందులు, డబ్బుపరమైన ఇబ్బందులు, ఏది కలిసి రాకపోవటం ప్రతి ఒక్కటి కూడా దూరమైపోతాయి. అన్నీ కలిసి వస్తాయి. ఏది పట్టుకున్నా బంగారమయమే అవుతుంది. ఏది ముట్టుకున్నా బంగారమే. అన్నీ శుభాలే, అన్నీ శుభకార్యాలే. నీ జీవితం ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, నవ్వులతో ఉంటుంది. బిడ్డ, నువ్వు నీ సాయి మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఈ శనివారం రోజు నువ్వు ఈ పని తప్పక చేయాలి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా 200 లైక్స్ అయితే ఇస్తారని, ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. తెలియక ఎవరింట్లో ఏ వస్తువులున్నా వాళ్ళకి ఎంతో కొంత మనం ఉపయోగపడే సందేశాన్ని పంపించామని అనుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినోభవంతు. Thank you for watching.